ఎస్సీ వర్గీకరణకు ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన మంత్రుల కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా సీఎం రేవంత్ రెడ్డి దిష్టి మంత్రుల మరియు ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ దిష్టి బొమ్మలను దహనం చేసిన ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి దళిత బహుజన పార్టీ డీబీపీ అధ్యక్షులు వడ్లమూరి కృష్ణ స్వరూప్, మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ విఎల్ రాజు, రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్ నాయకత్వంలో మధ్యాహ్నం ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర దిష్టి బొమ్మలను దగ్ధం చేయడం జరిగింది. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ కమిటీ ఆదేశాల మేరకు వర్గీకరణ ఆదేశాల ప్రతులు, కమిటీ ప్రతులు, మంత్రులు మరియు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చిత్రపటాలను దహనం చేయడం జరిగింది. వర్గీకరణ కమిటీని రద్దు చేయాలని కేంద్రంలో ఉన్న బీజేపీ నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెనక్కు తీసుకోవాలని, వర్గీకరణ కమిటీని రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ప్రధాని Modi down down, C M Reddy Revanth Reddy down down అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ రాష్ట్ర అధ్యక్షులు ఎస్ అశోక్, సమితి రాష్ట్ర అధ్యక్షులు గవ్వల శ్రీకాంత్, మాల మహానాడు మహిళా విభాగం జాతీయ అధ్యక్షుల అధ్యక్షురాలు సిహెచ్ రోజా, లీలా గ్రేటర్ అధ్యక్షురాలు భూపల్లి హేమలత, విబిఏ టీవీవైఎస్ రాష్ట్ర కార్యదర్శులు తీగల శేఖర్, సూర్యవంశీ, విద్యాసాగర్, కుర్ర రంగనాయక్, లక్ష్మి, మెసినేని చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
దుర్మార్గం, రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి మూడు శాతం లేని రెడ్లు తెలంగాణ రాజ్యాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకొని దళితుల మీద దాడి చేయడానికి సిద్ధం చేశారు. దళితుల ఆత్మగౌరవాన్ని, దళితుల్ని విభజించి ధ్వంసం చేయాలని రాజ్యాధికారంలోకి తెలంగాణలో దళితులు రానియకుండా కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కుట్ర చేసిన కుట్రలో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులు గల కమిటీని వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి ప్రకటించడం అత్యంత దారుణం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు తీసుకున్న ఈ వర్గీకరణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా సమితి ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన, నిరసన, పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం. ఇందులో భాగంగా ఈ నెల ముప్పైన సెప్టెంబర్ ముప్పయో తారీఖుని తెలంగాణ రాష్ట్ర సచివాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీర్మానించడం జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల వ్యతిరేకంగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్, అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జైల్ సింగ్ నాయకత్వంలో చిచ్చు పెట్టారు. ఈ వర్గీకరణ అంశం ఈరోజు తెలంగాణ వరకు తీసుకొచ్చిన కమిటీ వరకు వరకు నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ ఆధిపత్య కులాల రాజ్యం, పటేళ్ల రాజ్యంలో తెలంగాణలో దళితుల్ని అణిచివేయాలని ఎంఆర్పిఎస్ నాయకుడు కృష్ణమ్మతో కుమ్మక్కయ్యి, ఆధిపత్య పార్టీలని కుమ్మక్కయ్యి ఈరోజు రేవంత్ రెడ్డి దళితుల యొక్క భవిష్యత్తుని దెబ్బతీయాలని చూస్తున్నాడు. బిడ్డ, నీవు నీకు ఓటేసింది దళితుల్లో అగ్రభాగాన్ని ఉన్న మాలలు, నేతకాని సమాజము, బేగరి సమాజము, అదేవిధంగా మరి దాసరి సమాజంలో ఉన్న ఈ దళిత కులాల్లో ఉన్న మెజార్టీ దళితులు కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి నీ పార్టీకి ఓట్లేసి నిన్ను ముఖ్యమంత్రిని చేస్తే నువ్వు చేసింది ఏంది? ఇదే కులాలకి నిన్ను గద్దె మీద కూర్చోబెట్టిన కులాలని వాళ్ళ భవిష్యత్తుని దెబ్బతీయడానికి ద్రోహం చేసే పని వర్గీకరణకు నువ్వు జీవో జారీ చేశావు. అత్యంత హేయం, మీకు సిగ్గు ఉండాలి. ఈ వర్గీకరణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా తెలంగాణలో దళిత సమాజం పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబాటు చేయాలని పిలుపునిస్తున్నాం. వేలాది మంది ఈ నెలాఖరులో ముప్పయో తారీఖుని సచివాలయం ముట్టడి ముట్టడించాలని పిలుపునిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ మంత్రుల్ని, వాళ్ళ ప్రజాప్రతినిధుల్ని, ఎమ్మెల్యేల్ని, ఎంపీల్ని, అన్ని స్థాయిల్లో ఉన్న ఎమ్మెల్సీని, అన్ని స్థాయిల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల సంగతి తేల్చాలని, వాళ్ళని అడ్డుకోవాలని, నిరసన తెలియజేయాలని, పెద్ద ఎత్తున యుద్ధం చేయాలని మొత్తం తెలంగాణలో ఉన్న దళిత సమాజానికి ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి వర్గీకరణ అంతంతో పాటు కాంగ్రెస్ పార్టీని కూడా పతనం చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి కనీసం సిగ్గు లేకుండా నీకు అధికారం ఇచ్చి నీకు ఓటేసిన కులాల్ని మీరు నోట్లో మన్నుపోస్తావా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ తీరని ద్రోహం చేసిన దళితులకి, ముఖ్యంగా మాల ఉప కులాలకి. మరి ఇప్పటికే అసెంబ్లీలో తెలంగాణలో చాలా మంది మాల మాల ఉపకులాల ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్సీలుగా చాలా మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఒక్కడు మాట్లాడట్లేదు. రేవంత్ రెడ్డికి పాలేరు పని చేస్తున్నారు, సిగ్గు లేకుండా పాలేరు పని చేస్తున్నారు. బాబాసాహెబ్ పోరాటం వల్ల, బాబాసాహెబ్ భిక్షతో వచ్చిన రిజర్వేషన్ల వల్ల ఈరోజు మీరు రోడ్ల మీద, పెంట కుప్పల మీద బతికే చౌదరుల్ని ఈరోజు చట్టసభల్లో, పార్లమెంట్లో, అసెంబ్లీలో మిమ్మల్ని మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఎమ్మెల్సీలు.